గ్రామాలలో వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మండ మనము మున్సిపాలిటీ నుంచి ఒక టీం ఏర్పాటు చేసినాం. ప్రతి మండలికి వస్తారు వాళ్ళు. ప్రతి మండలంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా ఒక పది రోజులు ఫుల్ టైం ఇచ్చి పనిచేసినట్టయితే ప్రతి గ్రామానికి వెళ్దాం. ప్రతి గ్రామంలో కూడా వాల్ పోస్టర్ వేసుకుందాం. ప్రతి గ్రామంలో జెండా ఎక్కించుకుందాం. ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలకు మీటింగ్ పెట్టుకుందాం ఫస్ట్. దాని తర్వాత మళ్ళీ ఒకసారి నియోజకవర్గ స్థాయిలో మీటింగ్ పెట్టుకుందాం పెద్ద ఎత్తున. ఆ మీటింగ్ తర్వాత మరి రిజర్వేషన్లు వస్తే అప్పటికప్పుడు మరి హరీష్ అన్న నేతృత్వంలో మనము ఒక లీస్ట్ని ఫైనల్ చేసుకొని మరి అధిష్టానం యొక్క ఆమోదం తీసుకొని ప్రజలకి వెళ్ళే వ్యక్తి ఇలా పోటీ లేకుండా ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే గెలవగలుగుతారో, ఎవరైతే ప్రజల దగ్గర ఉంటారో వాళ్ళకే బీఫామ్లు ఇస్తాం. పార్టీ కాపాడుకోవాలంటే గెలిచే వ్యక్తి కావాలి. గెలిచే వ్యక్తి కావాలంటే అది మన కార్యకర్తలు మనమే మనమందరమే డిసైడ్ చేసుకొని నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి దాన్ని ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా తప్పకుండా మనమందరం కష్టపడి పనిచేద్దాం. ప్రతి గ్రామంలో మీటింగ్ పెట్టుకుందాం. మరి ఎంపీటీసీ పరిధిలో మీటింగ్ పెట్టుకుందాం. మండల్ జిల్లా అంటే జెడ్పీటీసీ పరిధిలో కూడా ఒక మీటింగ్ పెట్టుకుందాం. ప్రతి క్యాండిడేట్ కూడా గ్రౌండ్కి సెలక్షన్ చేసుకుందాం. కార్యకర్తల యొక్క బలాన్ని, కార్యకర్తల యొక్క చప్పట్ల మధ్య వాళ్ళ ఆమోదంతోనే మనం క్యాండిడేట్లను డిసైడ్ చేసుకుందాం. నేను ఎవరో ఇచ్చేది ఉండదు. మనం పక్కాగా అందరం కూర్చొని అందరిలో ఎవరైతే గెలుస్తారో డిసైడ్ చేసుకొని పోయే ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. మరి ఈ కార్యక్రమాన్ని మీ ఇక చెప్పేదంతా హరీష్ అన్న చెప్తాడు. మరి గౌరవనీయులు పెద్దలు మన యాదవరెడ్డి సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఈరోజు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకుల విస్తృత స్థాయి సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న సోదరుడు మాజీ ఎంపీటీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు అసెంబ్లీ టైగర్, ఆరడుగుల బుల్లెట్, అభివృద్ధికి పర్యాయపదం మన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారికి, ముఖ్యంగా నియోజకవర్గం అన్ని మండలాల నుంచి మున్సిపల్ నుంచి వచ్చిన మండల స్థాయి నియోజకవర్గ స్థాయి సోదరి సోదరుమణులకు, పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం.
చాలా సంతోషం. మొన్ననే మనందరికీ తెలుసు, సుమారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తయి పంతొమ్మిది ఇరవై నెలలకు కూడా రావడం జరుగుతుంది. వాస్తవానికి గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కాలపరిమితి కాకముందే స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించి కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ను కూడా సకాలంలో తెప్పించుకొని గ్రామ గ్రామాన ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకొని మన మహాత్మా గాంధీ అన్న కలలను గ్రామ స్వరాజ్యంగా మనం తీర్చిదిద్దుకున్నామన్నది మనందరికీ తెలుసు. దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చినాక అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా వాళ్లకు చేయనికి చేతనవటం లేదు. దురదృష్టవశాత్తు అధికారం వచ్చిన ఏ ప్రభుత్వం కూడా ఒక ఆరు నెలలనే ప్రజల చేత చీకొట్టుకోబడదు. కానీ మినిమం ఒక టూ సంవత్సర రెండు సంవత్సరాలన్నా కాలం వాళ్ళకి అవసరం ఉంటది ప్రభుత్వం మంచి చెడ్డ ప్రజలు వాడుకోనికి. కానీ ఈ ప్రభుత్వాన్ని ఆరు నెలలు నిండక ముందే ఇది వేస్ట్ ప్రభుత్వము, అసమర్థ ప్రభుత్వము, వీళ్ళకు పాలన చేతగాలేదు, మేము కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని అనవసరంగా దూరం చేసుకున్నామనే ఆలోచన ప్రజలలో వచ్చింది. ఏది ఏమైనా చివరకు గ్రామాలన్నీ కుంటుపడిపోయి పాలనలో, పారిశుద్ధ్యంలో ఏ రకంగా కూడా సక్రమంగా పాలన సాగడం లేదు. అది గ్రహించిన స్థానిక నాయకులంతా కోర్టును ఆశ్రయిస్తే వాళ్ళు కూడా సెప్టెంబర్ ముప్పైలోగా స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టాలే, లేకపోతే మేమే నిర్ణయం తీసుకొని ఎలక్షన్ కమిషన్ కు సూచన చేయాల్సి వస్తుందని ఒక గట్టి వార్నింగ్ ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముట్టికాయలేస్తే తప్ప ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలనే ఒక ఆలోచన వాళ్ళకు వచ్చింది. దురదృష్టం ఏంటంటే అలవిగాని హామీలలో కూడా నలభై రెండు శాతం బీసీలకు ఇస్తా అని వాగ్దానం చేశారు. చాలా సంతోషం, దాన్ని మనం స్వాగతిస్తున్నాం. గతంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మన ప్రభుత్వం కూడా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ జనాభా ప్రాతిపదికన సముచిత సముచిత న్యాయం జరగాలన్నదే ఆ మన ప్రభుత్వం అభిమతం ఉండే. కానీ వీళ్ళు ఒక బీసీ డిక్లరేషన్ చేసి అలవిగాని హామీ చేసి ఆగ మేఘాల మీద ఒక సర్వే రిపోర్ట్ తెచ్చుకొని ఇంత అని ఒక నలభై రెండు శాతం బీసీలకు ఇస్తా అన్నారు. చాలా సంతోషం, ఆహ్వానించదగ్గదే. కానీ మనందరికీ తెలుసు, ఎందుకంటే సుప్రీంకోర్టులో రిజర్వేషన్ మొత్తం కూడా యాభై శాతం దాటొద్దు అన్నది ఒక నిబంధన, ఒక జడ్జిమెంట్ ఉన్నది. అది తెలిసి కూడా వీళ్ళు అలవిగానే హామీ ఇచ్చి అది రాష్ట్ర ప్రభుత్వ ఆధీనము లేదు, కేంద్ర ప్రభుత్వంలో ఉంటుందని తెలిసి కూడా వీళ్ళు తూతూ మంత్రంగా బీసీ ఓట్లను చెప్పి ఏపించుకొని ఇప్పుడు అది అమలు చేయలేక మళ్ళీ ప్రతిపక్షాల మీద నెట్టే ప్రయత్నంతో నాటకాలు ఆడుతున్నారు. ఇది యావత్ తెలంగాణ బీసీ సోదరులందరూ కూడా తెలిసిపోయింది. అది ఈ ఇది సాకు చెప్పి వాళ్లకు ప్రజలలో ఉన్న వ్యతిరేకతను మభ్యపెట్టుకోనికి కాలయాపన చేసుకుంటా స్థానిక సంస్థలను పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చిండ్రు. ఇప్పటికి కూడా మొన్నటికి మొన్న ఆల్రెడీ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపినాక కూడా కేంద్రంకు పంపిస్తే కూడా అది రిజెక్ట్ అయి రావడం జరిగింది. ఒక ఆర్డినెన్స్ రూపంలో మళ్ళొక నాటకం ఆడి గవర్నర్ దగ్గరికి పంపించారు. అది కూడా తిరిగి రిటర్న్ అవుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు లేవు కాబట్టి ఇదంతా ఒకటి కాలయాపన కొరకు ఒక బీసీ ఓట్లను కొల్లగొట్టాలన్న దురుద్దేశంతో ఈ ప్రభుత్వము ముందుకు పోతుంది. కాబట్టి ఒకవేళ నిజానికి చిత్తశుద్ధి ఉంటే హైకోర్టు ఆదేశాల మేరకు సెప్టెంబర్ ముప్పై లోగా ఈ ఎలక్షన్స్ ఇట్లా వస్తే అది పాత పద్ధతులనే వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా సన్నాహతం కావాలి. కాబట్టి ఇది హరీష్ రావు గారి నాయకత్వం ముఖ్య అతిథులుగా ఈ విస్తృత కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇది చాలా ముఖ్యం కూడా. ఎలక్షన్స్ ఎప్పుడొచ్చినా మనం సిద్ధంగానే ఉన్నాం. మొన్ననే మనము గత రెండు ఎలక్షన్ల ఎమ్మెల్యే ఎలక్షన్ల కానీ ఎంపీ ఎలక్షన్ల కానీ గజ్వేల్ నాయకులు అంటే గజ్వేల్ కార్యకర్తలు అంటే ఏందో యావత్ తెలంగాణకు చాటి చెప్పినాం. అలాగే మొన్న వరంగల్ మీటింగ్ కూడా ఒక్క పిలుపు హరీష్ రావు గారు కేసీఆర్ మనకిస్తే వాళ్ళు ఇచ్చిన టార్గెట్ ను కూడా అధిగమించి మనము జన సమీకరణ చేసి వరంగల్ సభలో గజ్వేల్ అంటే ఏందో, గజ్వేల్ కార్యకర్తల నాయకులు అంటే ఏందో మనం నిరూపించుకున్నాం. రేపు కూడా హరీష్ రావు గారి నాయకత్వంలో సిద్దిపేట జిల్లానే కాదు ఉమ్మడి జిల్లాలోని మూడు జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా మనం కైవసం చేసుకుంటున్నాం. ఇప్పటిదాకా సోదరుడు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్టు మనకు ఇరవై ఆరు జడ్పీటీసీలు ఉంటాయి, ఇరవై ఆరు ఎంపీపీలు ఉంటాయి. దయచేసి ఒకటే ఒక్కటి మీ అందరినీ కోరేది, ఈ స్థానిక సంస్థల ఎన్నికలో పార్టీకి ఎంత ముఖ్యమో మన స్థానిక నాయకులకు కూడా అంతే ముఖ్యమన్నది మనం ప్రతి ఒక్కరము అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అధికారం వచ్చి పద్దెనిమిది నెలల కాలంలో ఏ ప్రోటోకాల్ లేదు, ఆ నాయకుడికి డిపాజిట్ కూడా రాలేదు, ప్రోటోకాల్ ఉన్న నాయకుడు ఒక్కడు లేడు. అయినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో మన కార్యకర్తలను మన నాయకులను అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, అధికారం అడ్డం పెట్టుకొని అధికారులను ప్రలోభ పెట్టి. కాబట్టి మనకు రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్ కావచ్చు, ఎలక్షన్ ఏదైనా కూడా ఇది మనం సమిష్టిగా సమన్వయంతో మనము చేజెక్కించుకుంటేనే, మనం గెలుచుకుంటే తప్ప ఇది మనకు శ్రీరామ రక్ష. లేని పక్షంలో మన సమన్వయ లోపంతో, మన అశ్రద్ధతోటి, మన గ్రూపు తగాదాలతోటి ప్రతిపక్ష పోనికి అవకాశం ఇస్తే వాని చేతిలో ఆయుధం పెట్టిన వాళ్ళమే అయితాం. దాని మూల్యము స్థానిక నాయకులుగా మనం అందరము మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటది. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, ఇంకా రిజర్వేషన్ రాలేదు. రిజర్వేషన్ వచ్చిన తర్వాత సోదరుడు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్టు మండల స్థాయి కమిటీని కూర్చుండబెట్టి ఎవరు మొదటి నుంచి పార్టీకి లాయల్గా పనిచేస్తున్నారు, రేపు గెలిచినా ఓడినా పార్టీని పట్టుకొని ఎవరు ఉంటారు, జంపు జిల్లాని కాకుండా తర్వాత ప్రజల మధ్య ఎవరుండ్రు, పార్టీని రేపు రాబోయే మూడేళ్లు బలోపేతం ఎవరు చేస్తారు, పార్టీని ఎవరు నడిపిస్తారో ఆ కోణంలోకి వెళ్ళి సర్వే రిపోర్టు ఒక స్థాయిలో మేము తెప్పించుకుంటాం, ఓ స్థాయిలో మీ దగ్గరికి వెళ్ళి తీసుకుంటాము. ఇంకోటి పై లెవెల్ హరీష్ రావు గారు, కేసీఆర్ కూడా ఒక సర్వే రిపోర్ట్ తీసుకొని నికష్టమైన ఉద్యమ కాలం నుంచి ఇప్పటి వరకు పార్టీకి పట్టుకొని ఉండి, పార్టీకి లాయలుగా ఉండి, ప్రజల మధ్య నుండి ప్రజల పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు అండదండగా ఉన్న నాయకునికే బీఫామ్ ఇస్తారు. మనం అందరం కలిసికట్టి రిజర్వేషన్ వచ్చినాక ఆ వ్యక్తిని గెలిపించుకోవాలి. అది గెలిపించుకోలేని పక్షంలో మనంతట మనమే చేజార వేసుకుంటే మాత్రం మూల్యం చెల్లించుకునేది మన స్థానిక కార్యకర్తలు, నాయకులు మాత్రమే అనేది మనం గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా చెప్తున్నాం. మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు చాలా సందర్భాలలో రెండు విషయాలు గట్టిగా చెప్పినాం మేము వేదికల మీద. ఒకటి, ఈ రెండు ఎలక్షన్లు మీరు పార్టీ పరంగా గట్టిగా కష్టపడండి, రేపు మీ ఎలక్షన్స్ నాటికి మేము కూడా ఒక కార్యకర్త లెక్క గడప గడపకు తిరిగి బీఫామ్ ఇచ్చిన కార్యకర్తను గెలిపించుకోవడంతో పాటు ఉడతా భక్తత పార్టీ పరంగా కూడా మీకు అన్ని విధాలు ఆదుకుంటుందని చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మీ అందరినీ నేను కోరేది ఒకటే, సార్ ముందట సను సమన్వయపరచుకోండి, సమన్వయ లోపం లేకుండా చూడండి, గ్రూపులు అవసరం లేదు. ఇంకా మూడు సంవత్సరాలు మనము పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అదృష్టవశాత్తు అదృష్టవశాత్తు మన హరీష్ రావు లాంటి నాయకుడు మన సిద్దిపేటలో ఉండడము, మనకు వారికి ధీటైన నాయకుడు ప్రతిపక్షం లేదు, వాళ్ళకు అధికారం ఉన్నా కూడా ఏమి లేని పరిస్థితి ఇలా మనం ఉన్నది. కాబట్టి ఈ మాత్రంగా మనం నిమ్మలంగా ఉన్నామంటే కారణం కూడా అది. అటు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, హరీష్ రావు గారు, ఇక్కడ కేసీఆర్ గారు, ఈ జిల్లాలో అంతా మనమే ఉన్నాం. వాళ్లకు ఇన్ఛార్జ్ మంత్రి వస్తే కూడా రిసీవ్ చేసుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. వాళ్ళు కూడా రేపు రివ్యూ మీటింగ్ ఇన్ఛార్జ్ మినిస్టరు వచ్చి మీటింగ్ పెట్టుకోవాలంటే నా ముందట కొండ సురేఖ మేడం హరీష్ అన్న ఫోన్ చేసి, అన్న నువ్వు రమ్మంటే వస్తే నేను లేకపోతే రాను, నువ్వు అంటే రావమ్మా మేమంతా సహకరిస్తాము. అలాగే ఇప్పుడున్న ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా హరీష్ రావు గారు అంటే చాలా అభిమానము భక్తితో ఉంటారు. తప్పనిసరి ఎట్లయినా అధికారం వాళ్ళకు ఉన్నది కాబట్టి మనము పార్టీ పరంగానే ముందరికి పోతుంటూ వారికి ఉన్న సత్సంబంధాలతోటి మనం ఏ రకంగా కూడా ఇబ్బందులు పడకుండా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి మీ అందరిని నేను కోరేది ఒక్కటే, రిజర్వేషన్ వచ్చేదాకా గ్రూపులు కట్టకండి, ఖర్చులు పెట్టకండి. ఖర్చులు పెట్టి ఇవి నాకు ఇన్ని ఖర్చు అయినాయని టికెట్ ఇచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. దయచేసి ఇదొక్కటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. తర్వాత బీఫామ్ ఇచ్చినాక ఇచ్చినంతో పాటు మనం అందరం కూడా పార్టీకి కట్టుబడి కూడా మనం కూడా క్యాండిడేట్ అనుకొని ముందటికి పోయి ఒక్క సీటు, ఒక్కటంటే ఒక్క సీటు కూడా ప్రతిపక్ష పోనికి పోకుండా వానికి ప్రోటోకాల్ దక్కకుండా, మొన్న కదా ఎమ్మెల్యే ఎలక్షన్ లో డిపాజిట్ రాకుంటే ఎట్లా చేసినామో రేపు ఒక్క సీటు రాకుండా మన గజ్వేల్ నియోజకవర్గ క్యాడర్ అంటే ఏంది, లీడర్ అంటే ఏంది, హరీష్ రావు గారి నాయకత్వంలో ఎంత మనం ఒక డిసిప్లిన్ గా ముందుకు పోతున్నామో తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు హరీష్ రావు గారికి, వేదికకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న మాట్లాడే ముందు రిక్వెస్ట్ ఏంటంటే, అన్న మాట్లాడంగానే ఎవరు లేవద్దు. మండల నాయకత్వం ఉండి దాదాపుగా తొమ్మిది మండలాలు, ఏ మండలికి ఆ మండలి కూకొని మనం ఏ గ్రామానికి ఎన్నడిపోతున్నామో టైం టేబుల్ రాసిస్తే ఆ గ్రామం ప్రకారం, అంటే వచ్చిన ఆగస్టు ఫస్ట్ నుండి మనం స్టార్ట్ చేసుకుంటాం, ఫిఫ్టీన్త్ లోపల కంప్లీట్ అయిపోవాలి. చిన్న గ్రామాలు ఉంటే రెండు పెట్టండి, మీకు ఎట్లా ఎట్లా అడ్జస్ట్ అయితే అట్లా పెట్టుకొని అన్ని గ్రామాలకు ఉంది. ఫస్ట్ డేటు ఫస్ట్ నుంచి ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు కంప్లీట్ గా అన్ని గ్రామాలలో మనం జెండాలు ఎక్కించుకోవాలి. దానికి మనమందరం కూడా కూర్చొని ఏ మండలి ఆ మండలి టీం కూర్చొని ఒక పేపర్ తీసుకొని గ్రామాల వైజ్ రాసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నా. మరి అన్న మాట్లాడగానే అందరం అన్ని వెనకాల లేచిపోవద్దు, అన్నకు వేరే పనులున్నాయి. ఉన్నప్పటికీ కూడా మనం ఇది ఈ కంపల్సరీ మీటింగ్ మీరు రావాలని చెప్పేసి మనం తోలుకొచ్చుకోవడం జరిగింది. మరి అన్న కూడా చాలా మనకి ఎన్నో, అంటే వాస్తవంగా చెప్పాలంటే కోనపోచమ్మ సాగర్లో ఎన్ని ఎన్నిసార్లు మనకు నీళ్లు ఇప్పించిండు, మల్లన్న సాగర్లో ఎన్నిసార్లు నీళ్లు ఇప్పించిండు. మనం అడిగితే ఇట్లా ఫోన్ కొడితే వెంటనే ఆ ఏఎన్సీ గారు చెప్పి గేట్లు ఓపెన్ చేపించిండు. మరి మన కోసం, మన గజ్వేల్ కోసం చాలా కష్టపడి పనిచేశారు. మరి గజ్వేల్లో కూడా అన్ని గ్రామాలలో కూడా మనం చేసిన అభివృద్ధి ఉంది, మున్సిపాలిటీలలో కూడా మనం చేసిన అభివృద్ధి ఉంది. ఏ పల్లెకి వెళ్ళినా కూడా కేసీఆర్ కనిపిస్తాడు, ఏ ఇంటికి వెళ్ళినా కేసీఆర్ కనిపిస్తాడు. కాబట్టి మనం చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి, అవన్నీ మనం చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మీరు ఈ అన్న మాట్లాడిన వెంటనే మండల్ వైజ్ మీటింగ్ పెట్టి రౌండ్ రౌండ్ చేసుకొని కూర్చొని ఓ టైం టేబుల్ పెట్టుకొని ఏ ఊరికి ఎప్పుడు పోదాం, మండల్ టీమే పోవాలి, మీకు మున్సిపల్ నుండి ఒక టీం వస్తుంది, ఆ టీంనే ఆ వాళ్ళే మీకు అంటే వాళ్ళు వచ్చి మీ మీద పెత్తనం చేసేది ఏముండదు. మీ అడ్వైసు వాళ్ళ అడ్వైసు పల్లెలలో ప్రజలకి వెళ్ళే బాధ్యత తీసుకునే కార్యక్రమాన్ని పెట్టుకుందాం. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు హరీష్ అన్నను మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, కార్యక్రమంలో పాల్గొంటున్న ముఖ్య నాయకులు మా మున్సిపల్ చైర్మన్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, కోఆపరేటివ్ చైర్మన్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల్ వైస్ ప్రెసిడెంట్లు, ఇతర సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారం. మిత్రులారా, ఇది కేవలం మన ముఖ్యుల సమావేశమే పెట్టుకున్నాం. అందరి కార్యకర్తలను పిలిస్తే మనకి హాల్ చాలదు. సరే, ఎన్నికలు పెడతాం ఎన్నికలు పెడతామని అంటున్నారు. మనం కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య ఒక సర్వే చేస్తే రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లా పరిషత్లు ఉంటే దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది జిల్లా పరిషత్లు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటారు. అంటే అంత మంచి ఫలితాలు కనబడతా ఉన్నాయి సర్వేలో. సరే, మన సిద్దిపేట జిల్లాకు వస్తే గతంలో ఇరవై మూడు మండలాలు ఉండేటి, కొత్తగా మన కుక్నూర్పల్లి కానీ, భూంపల్లి అక్బర్పేట్ మన దుబ్బాక్ కాన్స్టిట్యున్సీలో కానీ, అదేవిధంగా ఒక చేరి మన దూల్మిట్ట దూల్మిట్ట ఒకటి చేర్యాల జనగాం కాన్స్టిట్యున్సీలో వచ్చింది. ఇరవై ఆరు మండలాలు ఉన్నాయి. సో ఇరవై ఆరు మండలాల్లో మనం పద్నాలుగు గెలిస్తే జిల్లా పరిషత్ మనది. కానీ మనం పద్నాలుగు ఆలోచించేది లేదు. ఇరవై ఆరులో ఇరవై మూడు ఇరవై నాలుగు గెలవాలి. ఏదన్నా ఒకటో రెండో దిష్టి తీసినట్టు తప్ప మెజారిటీ మనం గెలవాలి. సో దానికి మనం ప్రణాళికాబద్ధంగా పనిచేయాల్సిన అవసరం. సరే, మెదక్ జిల్లాకు సంబంధించి కూడా మనకు రెండు మండలాలు ఉన్నాయి. మనోహరాబాద్, తూప్రాన్ మిత్రులు కూడా వచ్చారు. మెదక్ జిల్లాలో కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ జిల్లా పరిషత్ గెలవబోతున్నాం. అక్కడ కూడా తమ్ముళ్ళు అటు మనోహరాబాద్, తూప్రాన్ రూరల్ మండలం గెలుచుకోవడానికి కూడా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఇప్పుడు లేవు కనుక ఇటు గజ్వేల్ మున్సిపల్ కార్యవర్గం మా చైర్మన్ గారు కనబడుతున్నారు, వైస్ చైర్మన్ గారు కనబడుతున్నారు, తూప్రాన్ చైర్మన్ గారు ఉన్నారు. మీరందరూ కూడా మీ కౌన్సిలర్లు, పట్టణంలో ఉండే సీనియర్ నాయకులు అందరూ కలిసి ఒక్కొక్క మండలానికి ఒక టీం మీరు కూడా పోయి పనిచేస్తే మళ్ళీ మీ ఎలక్షన్కి మేమందరం వచ్చి పనిచేస్తాం. రారా రూరల్? సో మీరు కూడా ఇప్పుడు టౌన్ వాళ్ళు పోయి రూరల్లో పనిచేయడానికి ప్రతాప్ అన్న, యాదవ్ రెడ్డి అన్న డిసైడ్ చేస్తారు. ఎవరెవరు ఏ మండలానికి పోవాలో మంచి టీంలు వేసుకోండి. కౌన్సిలర్, చైర్మన్ గారు, పట్టణ కార్యవర్గం పోయి మీరు కూడా కొంచెం టౌన్లో రూరల్లో పనిచేసి మనం మన పార్టీని గెలిపించుకోవడానికి అందరం కలిసికట్టుగా ఒక కుటుంబం లాగా పనిచేయాల్సిన అవసరం.
సరే, మనకు కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం ఉండాలి కానీ అతి విశ్వాసం ఉండకూడదు. ప్రజలు కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు, కానీ మనం కూడా ఓటర్ దగ్గరికి పోయి మనం చేసిన పనేంది, రేవంత్ రెడ్డి చేసిన మోసాలేంది, ఎట్లా ఇరవై నెలల్లో రాష్ట్రం అధోగతి పాలు ఎట్లయిపోయింది, ఎట్లా ఉన్న తెలంగాణ ఎట్లయిపోయింది అనే విషయాన్ని ప్రజలకు మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి. నువ్వు రోజు ప్రతి ఇంట్లో నల్లా వస్తుంది గజ్వేల్లో. కేసీఆర్ ఉన్నప్పుడు నల్ల నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి, సీదా సీదా ముచ్చట. ఆ రోజు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇవాళ మంచి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, ఒక మాట అడిగితే చెప్పదా చెల్లె? రెండో ముచ్చట, కేసీఆర్ ఉన్నప్పుడు ఇంటింటికి రోజు చెత్త బండి వచ్చి చెత్త తీసుకపోదురు, మరి ఇప్పుడు ఎట్లా తీసుకపోయారు? ఆడ పారిశుద్ధ్య కార్మికులు, పంచాయత్ సెక్రటరీ ఉన్నారు. ఏమైంది బై ట్రాక్టర్ పక్కకు పెట్టిండ్రు అంటే గాసం లేదు సార్. ఆ కార్మికుడు అంటాడు గాసం లేదు సార్ అన్నాడు. ఎన్ని రోజులే అన్న? ఇరవై ఐదు రోజులే సార్ అన్నాడు. సెక్రటరీని అడిగిన, ట్రాయ్ తాళం చేయాలి ఎండిఓకి ఇచ్చేసినాం సార్, ఇక ఎతకని మొత్తం ఇప్పటికే ఎనభై వేలు అప్పయిందన్న. కనీసం ఊర్లలో చెత్త ఎత్తే పరిస్థితి లేదు. ఏవో కొన్ని మేజర్ గ్రామ పంచాయతీలలో హౌస్ ట్యాక్స్ ఉంటే ఆడ నడుస్తున్నట్టుంది, కానీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా గ్రామాల్లో కూడా.